అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహానంతరం మహిళలు మంగళసూత్రాన్ని ధరించడం వారి వైవాహిక స్థితిని ప్రపంచానికి తెలియజేస్తుంది. సమాజంలో గౌరవానికి కారణమవుతుంది. వివాహమైన తర్వాత స్త్రీలు కళ్యాణపు ఉంగరాన్ని, కాలిమెట్టలను, మంగళసూత్రాన్ని ధరించడం, నుదుటిపై కుంకుమ పెట్టుకోవడం కుటుంబాన్ని నిర్వహించగలిగిన సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. సమాజంలో గౌరవప్రదమైన బాధ్యతను స్వీకరించిన వ్యక్తిగా ఆమెకు సముచితమైన స్థానాన్ని ఇస్తుంది. అందుకే వివాహిత స్త్రీ ఖచ్చితంగా వీటిని ధరించాలని చెబుతారు. మంగళసూత్రం పవిత్రం, భార్య నిబద్ధతకు చిహ్నం. మంగళసూత్రం అంటే మంగళకరమైన బంధం. పెళ్లి రోజున వరుడు వధువు మెడలో కట్టే ఒక ప్రత్యేకమైన, ఎన్నటికీ విడదీయలేని పవిత్రమైన అనుబంధమే మంగళసూత్రం. నిబద్ధతకు, ప్రేమకు, నమ్మకానికి చిహ్నంగా భర్త బ్రతికున్నంత కాలం భార్య మంగళసూత్రాన్ని ధరించాలని చెబుతారు. వేదమంత్రోచ్చారణలతో, బంధుమిత్రుల, సకుటుంబ సపరివార సమేతంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో ఎంతో పవిత్రంగా కట్టే మంగళసూత్రం విషయంలో మహిళలు కొన్ని జాగ్రత్తలను పాటించాలి. నరదృష్టి నుండి భర్తను కాపాడేది ఇదే. మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మెడలో నుంచి తీయకూడదు. అసలు మంగళసూత్రాన్ని మెడ నుండి తీయకుండా ఉండడమే మంచిదని చెప్తున్నారు. మంగళసూత్రంలో గుచ్చే నల్లపూసలలో దైవశక్తి ఉంటుంది. అది ఆ జంటను నరదృష్టి నుండి కాపాడుతుంది. భర్తకు పరిపూర్ణమైన ఆయుష్షును ఇస్తుంది. కనుక భర్త ఆయుష్ కోసం మంగళసూత్రాన్ని ఎప్పటికీ మెడలో ఉంచుకోవాలి. మంగళసూత్రం పోయిన, విరిగిపోయిన అరిష్టంగా చెబుతారు. మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నీసులు. భర్త ఆయుక్షీణం. మంగళసూత్రం విషయంలో మహిళలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. కొంతమంది మహిళలు మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నిసులు పెడుతూ ఉంటారు. అయితే వేదమంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నిసులు పెట్టడం మంచిది కాదని, అలా పెడితే భర్త ఆయుష్ మీద ప్రభావం పడుతుందని చెబుతున్నారు. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక అలా చేస్తే తప్పక తప్పు అని చెప్పి వాటిని మంగళసూత్రం నుండి వేరు చేయాలని చెప్తున్నారు. మంగళసూత్రం అలా ఉంటే భర్తకు అనారోగ్యం. అంతేకాదు, మంగళసూత్రం స్త్రీల హృదయం వద్ద ఉంటుంది. కాబట్టి హెయిర్ పిన్నులు, పినిసులు మంగళసూత్రంలో ఉన్న దివ్యమైన శక్తిని ఆకర్షించి భర్తను శక్తిహీనుడుగా చేస్తాయని, దీంతో భర్తకు అనారోగ్యం కలుగుతుందని చెబుతారు. అంతేకాదు, భార్యాభర్తల పట్ల ఒకరికి ఒకరిపై ఒకరికి అనురాగం తగ్గుతుందని చెబుతారు. కనుక పొరపాటున కూడా మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నిసులు పెట్టకూడదని సూచిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.